Jagananna Sankranti సంబరాల సందర్భంగా జిల్లా స్థాయి కబడ్డీ ఫైనల్ మ్యాచ్కి వచ్చిన teams Palakonda versus G M Palli. Friends, ఈ kabaddi tournament కండక్ట్ చేసిన వాళ్ళు ravikantipeta tournament అయితే కండక్ట్ చేస్తుంది. అలాగే ఫస్ట్ ప్రైజ్ మనీ యాభై వేలు, సెకండ్ ప్రైజ్ మనీ నలభై వేలు, థర్డ్ ప్రైజ్ మనీ ఇరవై ఐదు వేలు, ఫోర్త్ ప్రైజ్ మనీ ఇరవై ఐదు వేలు. ఫ్రెండ్స్, ఈ ఫైనల్ మ్యాచ్లో మొదటి విజేత ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఏ ఏ భలే
ఆడాలి, అద్భుతంగా ఆడాలి.
నాంతో ఫోన్ చేయ నువ్వు మాట్లాడు లేకపోతే లేకపోతే
అదే నాకు తెలుసు చాలా బాగా ఆడుతారని.
మా ఊర్లో కన్నా కామెంటరీ, మా ఊర్లో కామెంటరీ
కబడ్డీ
మిమిక్రీ దిగాను. నువ్వు నువ్వు మాట్లాడు, దిగు ముందుకెళ్ళి వెళ్ళు. రెడీ.
gm palli టీం మరియు palakonda టీం మంచి ఉత్సాహంగా ఉన్నారు.
Each one each one. లే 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 లేదు
వెరీ గుడ్, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా ఆడుతున్నారు.
మా బోనస్ ఇచ్చాడు అలాగే. నాది బోనస్ క్లియర్ బోనస్
పోరాటం,
ఇచ్చాడు బోనస్.
కుర్చీని మడత పెట్టి అలా ఆడాలి.
నీకు
తమ్ముడు కుర్చీని మడత పెట్టమంటే కుర్చీ తీస్తున్నావేమి?
అన్నా కాదన్నా కాదే ఇందాకలా అలాగే లైన్ మీద ఒక ఉరుకులు లేవు ఏట్లే సైలెంట్గా ఇటు సైడ్ అయితే ఇలాగే అన్న మా మన సైడ్ అయితే మేము సైలెంట్ అయితే ఎలాగ అరుపులు ఇవి గుర్తుంటాయి నీకు, ఇవి గుర్తుంటాయి నీకు.
సమ ఉచ్చీల టీం నువ్వా నేనా అనే రీతిగా ఆడుతున్నారు. ఎవరు ఫస్ట్ ప్రైజ్, ఎవరిది సెకండ్ ప్రైజ్ అని తేల్చుకోవాలి.
నాకు అదే కావాలన్నాడు ఓవర్ యాక్షన్.
వీలైతే లైట్స్ మ్యాన్స్ లైట్స్ కూడా ఆన్ చేయండి.
నువ్వు అలాగే అన్నా నీ నోరు ఏదంటే అదే ఆయన విజయనగరం లేట్ place నువ్వు మాట గురించి వాడడం లేదు.
Lights man, sound system, lights mans, very good. గ్రామీణ ఆటల్ని ప్రోత్సహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క
ఆడికి వదిలిస్తావురా,
కబడ్డీని చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా point to Palakonda.
ఆడికి వదిలిస్తావురా,
G M Palli third raid, third raid.
ఆడికి వదిలి ఆడికి వదిలి.
అయిపోతుంది. మేమున్నాం మేమున్నాం నాకు తెలుసు అన్న బాగా ఆ మ్యాచ్. కానీ ఆ రోజు తేజన్ పాపం వేసాడన్నా, ఏ వేసాడన్నా లా
అనిల్.
నాకన్నా కప్పులు ఫ్రీ.
అలాగే ఈ ప్రింట్ అండ్ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
ఏ ఇవన్నీ కాదు కానీ పోయితే వారేస్తాను ఓడిపోయారే. నేను రాను మురళీగడ్ మెయిన్ రాను,
అలాగే
నేను రాను కూడా.
జగనన్న సంక్రాంతి సంబరాలు రెండు వేల ఇరవై నాలుగు జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు తిలకిస్తున్నటువంటి
ఉండు వెళ్ళు.
ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి స్వాగతం సుస్వాగతం.
సాయిగడ్లు టీ ఫ్యాన్ ఉండదేమో లోపలని ఒకటి తిప్పని అడుగు గల. నువ్వు నెస్తారా మా ఇంటికి, మా బండితో కనిపించేస్తాను నీకు.
అది నా భూతో నా భవిష్యత్ అంటూ సాగుతున్నటువంటి ఈ కబడ్డీ కబడ్డీ టీ అందులోనే ఉంది టీ.
కాలు కాలు ఇరిగిపోయింది నాన్న.
ప్రతి బుధవారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ ఈటీవీలో.
నాన్న స్నానం చేయించి ఉంటది కదా రే ముక్క ఇలా తిరగేసాడు దానికి. తిరగేసిన నాన్న సబ్బుతో చేతులు జారిపోయా.
Palakonda third raid.
ఏడ్ చేస్తాడన్న?
ఏఎస్ గారు ఏ జిల్లా కబడ్డీ టీం అసోసియేషన్ ట్రెజరర్
జిల్లా కబడ్డీ అసోసియేషన్ అయినటువంటి ఎన్ రామకృష్ణ గారికి
రామకృష్ణ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి విచ్చేసినటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు చింతాడ రవికుమార్ గారు. అలాగే ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, ఆమదాల వలస పట్టణ కోమటి సంఘం అధ్యక్షులకు వారికి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక
అరే బాగా సాయిగడు అవుట్ అవుట్ అన్న చూస్తాను, నువ్వు చూస్తున్నావు నాకు తెలుసు.
finals G M Palli versus Palakonda. Palakonda మంచి ఉత్సాహంగా దూకుడు కొనసాగిస్తుంది.
I like your hair style,
gm palli పట్టు నిలుపుకోవడానికి కోసం ప్రయత్నం చేస్తుంది.
smile also.
That సిల్బుగ్లా
అలాగే
పాప ఎలాగుంది భయ్యా? బాగుందా? వెళ్తాను నువ్వు ఇలా కబడ్డీ పాపకి ఏడు చూస్తారు.
ఆమదాల వలస పట్టణ కళింగ వైశ్యాస్ ప్రతినిధులు ఈ కబడ్డీ ప్రోగ్రాం చూడడానికి విచ్చేస్తారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, స్వాగత సుమాంజలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన
Palakonda third raid, third raid,
విచ్చేసినటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా సాదరంగా స్వాగతం, సుస్వాగతం.
ఆడ ఎగిరిపోతాడు అంతే. ఆడ చేశారు వాళ్ళు ఇచ్చారు కదా ఇది అందుకే. ఏంట్రా మనగాడు ఒక పక్క ఆడుతుంటారు, నాలాగా నాకంత దారుణంగా ఆడుతున్నాడు. ఆ బుర్ర అలాగే ఉంది ఆడిది. అవునా? సెమీఫైనల్ పదిహేను, ఇది ఇరవై. ఊపిరి తీస్తారా? డిఫెండర్లు గేట్ అవదలే, తిరగాలే చూస్తూ బొగరం లాగా.
third raid G M Palli.
అన్న మొన్న యూనివర్సిటీకి ఏమన్నా నువ్వు వెళ్ళలేదు? డిగ్రీ అయిపోయి పది సంవత్సరాలు అయిపోయింది కదా నీది. ఆలికన్నా రైడర్ పాయింట్ తేలేకపోయి do direct భయ్యా. మేము పెండ అడగతాను ఏం తేలేదా? ఐస్ క్రీమ్ ఇవ్వలేదురా నువ్వు ఆడిన ముందు, అందుకే నాడు అలాగైపోతాను. చూపించి మరీ ఇవ్వలేదు కదా అందుకనే. సొంత వేసింది ఇది ఎస్వేసెస్ షాట్ కదా అది. ఆ వేసింది ఐదు స్టేడియం. అరే బలో లేదు లేదు జెర్సీ లేదు. రైడర్ అవుట్ దొంగలు.
ఏంటన్నా నేను కాస్తాను రా ఎంత అవుతాయినా అటు మెత్తగా ఉంది అక్కడ.
అటు మేత గుబులు గుబులు అవుతుంది అన్నాడు.
అలా
అది చాలా
అన్నా ఒక్కొక్క అంటే వస్తాయి అన్న, గుద్దుకొని దగ్గర రావచ్చు. నీలాంటి వాడు తిడతాడులే. కానీ మీ కమిటీ మాత్రం ఇచ్చిపోయిందన్న అలాగా. మా ఊరి దగ్గరికి ఒకప్పుడు నువ్వు, కిషోర్ అన్నయ్య, రవి అన్నయ్య అందరూ ఒక టీం అయినామా? ఏం gm palli ఏం కాశీ అన్న మీకు. కానీ మీరు అలాగే సెమీఫైనల్ ఓడిపోయారు, ఎందుకు తెలియదు. ఎంత బాగా ఆడినా తరుడు పోతే లేదన్న టీం బాగా ఆడుతారు అప్పుడు ఊరు అన్న కమ్మదగ్గ మనం మనం తిరిగి కంపేసలు వద్దు. కానీ వీడు చివరుడు ఆ జాబ్ అని చివరుడు చివరుడు అది ఎప్పటికప్పుడు దిక్కొస్తారు. ఏ టోర్నమెంట్కి ఆ టోర్నమెంట్కి డ్యూటీకి ఆ డ్యూటీ చేస్తాడు. అది తిట్టే మైండ్ ఉంటుంది ఎప్పుడు దిగిన నువ్వు మరీ కామెడీ మాట అని. మరి మ్యాట్ టోర్నమెంట్లు ఎక్కడ లేవా? పిలవా మాకు? పిలవో అలాంటప్పుడు.
Third raid Palakonda third raid.
సింగపురంలో వెళ్ళారు అదేనా? సింగపురంలో అయిందా అదేనా? నాకు పిలిచారా నేనే రాలేదు కావాలి. నేను చెప్తుంది నీ మీద ఎడుతున్నాను. పవనాన్ని పిలిచాడు అనుకోను కానీ ఎందుకులే మరి చెప్పలేదు, నీకే చెప్తాను. కాలు కాలు మోనంది అవ్వాలే ముందు. పవన్ డైలాగ్ అది అవ్వాలే ముందు. అది చూసా వచ్చింది నోట నోటంట వచ్చింది చూసావా? అయ్యో
Point G M Palli.
Back వాళ్ళు లాగారు కానీ ముందు లాగారు.
పవన్ అనేది పడిపోతుంది. నీది అదే స్పెషల్ అన్నయ్య, నాకు తెలుసు బాగా.
అవరా
నువ్వు అడిగినా తప్పే. అలా నీ నీ స్పెషల్ ఏంటి చెప్పాను. నీ క్యాలరీ ఇంట్లో చేసి నా కొడుకు నీ క్యాలరీ ఊరి మీద ఎలాగైనా తిరుగుతాను. నీ అమ్మ ఆడి మీద మూడు పాయింట్లు తెచ్చు. ఏరు పళ్ళు మీ టీము లేరు. ఈ సింగపూర్ ఉన్నారు ఏంటి? అల్లుడు శంగలరావు టోపీ మరి వెళ్ళలేదు, వీళ్ళు అమ్ముకుని వెళ్ళాలి కదా.
మామూలు దించారులే.
మా ఊర్లో రని పాప ప్రాణం తీస్తారు వాళ్ళకి. సింగపూరంకి ఒకటి పంతొమ్మిది ఫస్ట్ హాఫ్ న్యాయం పండు వాళ్ళకి ఒకటేనే బోనస్ ఇచ్చారు అది లాస్ట్లో ఒకటి వచ్చే సింగపురము సింగపురం ఫస్ట్ హాఫ్ ఒకటి పంతొమ్మిది సింగపురం
రే ఎక్కడ ఉన్నారా? ఆ కొద్ది లైన్ అటు వేయండి అక్కడ. ఢిల్లీ చూసుకో, అవసరమైనప్పుడు వేయండి.
పంతొమ్మిది అది అప్పుడు ఆ వేర్లే ఫుల్ ఫామ్లో ఉన్నారు. తేజని లేడులే, తేజని లేడు, ఈ సొల్లు లేడు. మా ఇంట్లో పడుకున్నాడు అప్పుడు. మా ఇంటి మా ఇంట్లో పడు నువ్వు వెళ్ళిపోరా వెళ్ళిపోరా. మా ఊర్లో మీకు కొట్టేస్తారు కొట్టేస్తారు. వచ్చావు కేక కేక అంతకు ముందు మ్యాచ్ ఒకటే అది చేస్తారండి మూడు వందల అరవై ఐదు రోజులు ప్రాక్టీస్ చేశాను హ్యాండిక్యాప్. మేము చేస్తాము మూడు వందల అరవై ఐదు రోజులు ఒక రోజు మ్యాచ్కి వెళ్ళిన రెండు రోజుల ముందు.
మీద కాదు, లోపల పెట్టండి. Okay, very good, thank you.
Best game changer award goes to Murali.
G M Palli third raid.
కూర్చో, ఎందుకు ఇలా తగులుకున్నావు మరి? సాగరండి మరి కటింగ్ చేయడా మొక్క అదిరా palakonda ఆడేసి మరి వదలడు. అది అది ఏ పట్టు అనుకున్నా ఊరే టచ్ టచ్ రా ఊరే అంట ఇప్పుడు ఇవ్వకపోతే మైనస్ రా ఎందుకు మైనస్ ఆడు దెంగిస్తుంది పాయింట్. పేషెన్స్ ఉండాలి.
ఉండకూడదు. అవతల టీం వాళ్ళు అనట్లేదు అన్న, కానీ ఓపిక పడతారు ఎంతవరకు అంతవరకే. నెక్స్ట్ ఏమప్పేడా మెంబర్ మీద వేరే తాగుతాడు ఉద్దానం మాత్రం చూసావా? ఉద్దానము ఉద్దానము వాళ్ళే పలాస. వేరే మళ్ళీలో కొన్నాడు బాల్ తెచ్చిన కొట్టరు. మీలాంటి వాళ్ళకి తెలుస్తుంది. ఆయన అల్లాడు చూడు, చూడకపోతారు కదా ఆ సంగతి తెలియదు. ఆ గొడవల్లో గోల్డ్ మెడల్
మూడు.
పవనన్న
palakonda పద్దెనిమిది, gm palli పదమూడు.
బెంచ్ మీద తీసాడు. అరే అరే మా మీద మీ ఊర్లే పవన నీకు తెలుసు కాబట్టి కవిటోళ్ళందరూ ఆ రోజు గొడవ చూసారు అనకుంటే. అన్నా ఎవరు ఏంటంటే మీ ఊరు కాసేస్తారు కదా ముందు రోడ్డు మీద బస్సు మీదకి వెళ్తాను కదా, ధైర్యం ఉండండి, రేట్ చేస్తాను కానీ అండి. కానీ మీ ఊరు మాత్రం కాసేస్తారు కదా రోడ్డు మీద, బస్సు మీదకి వెళ్తారు తెలుసు. నువ్వు తక్కువలాగే ఫోన్ రాక నేను మాట్లాడాను.
Welcome sir Sundara Umesh గారు మా గురువర్యులు, అలాగే ఎంవి రమణ గారు welcome sir. Sir రండి సార్, సామాన్లు వచ్చారండి, సామాన్లు
అవును
మాస్టర్ రండి మాస్టర్.
లెగ్గించారు.
ఇరు జట్లు సంయమనం పాటించాలి. వెనకనున్నటువంటి సీను చూడు, రీజానుగా ఆ రీజానుగా అంటున్నాను.
Palakonda third raid.
ఓకే ఓకే చూసుకో, వెనకురా తిట్టడాలు గిట్టడాలు చేసుకోకూడదు నాయన, చాలా తప్పు అది. గేమ్ ఆడండి, మీ టాలెంట్ చూపించండి.
అది ఏ మొత్తం ఏ వదులుతాను నీకు.
పద్నాలుగు third raid. G M Palli third raid. పద్దెనిమిది పద్నాలుగు. పద్దెనిమిది palakonda, gm palli పద్నాలుగు.
లేదు లేదు లేదు, ఆడు పవన్ ఆడు. డిసైడ్ చేయి పవను, పవను డిసైడ్ చేయరా.
Third raid
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. Touch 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 touch.
bonus plus one.
Nice రా పవను. రెండు పాయింట్ lead.
Two points lead.
Palakonda last four minutes. పంతొమ్మిది పదహారు.
మ్యాచ్ Last four minutes.
పంతొమ్మిది palakonda, gm palli పదహారు.
శాబాష్ రా, శాబాష్.
First time G M Palli nine అవుతుంది. Both team captains last three minutes. Palakonda ఇరవై, gm palli పదహారు.
అన్న అనవసరం.
పోయిందాడు.
డిసైడ్ చేయి, డిసైడ్ చేయి, డిసైడ్ చేయి పవను. పవను డిసైడ్ చేయి పవను. కార్తీక్ కార్తీక్ నిజం కాదన్నా,
Twenty three seventeen favour of Palakonda.
Twenty three twenty. Time out over. Last minute.
Match ముందు ఒక నిమిషం మాత్రం ఉన్నది.
Twenty three twenty. Palakonda twenty three,
Last minute.
G M Palli twenty.
Pawan గారు తప్పు చేశారు. ఏ బోనస్ తీరు మాకు పవన్ కొత్త కాదు.
అది యాంకిల్ లాగింది దగ్గర.
Match win by Palakonda.
Palakonda ఈ finals లో సంక్రాంతి సంబరాల్లో జగనన్న సంక్రాంతి సంబరాల్లో జరుగుతున్న జిల్లా స్థాయి కబడ్డీ పోటీల్లో పాల్గొన్న.